Omnarayana Aaadinarayana. Omnarayana Aaadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. Omnarayana Aaadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. పాపం క్షీణదశకు వచ్చినప్పుడు, పుణ్యం రాసులుగా పడి ఉన్నప్పుడు దత్తభక్తి కలుగుతుందని దత్త భాగవతం చెబుతుంది. ఇరవయ్యవ శతాబ్దపు యోగి, దత్తాత్రేయ స్వరూపులు, పరబ్రహ్మ స్వరూపులు, జ్ఞానులు అయిన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సాన్నిధ్యం అనుగ్రహం పొందిన వారి భక్త శిఖామణులకు కూడా ఇదే నియమం వర్తిస్తుంది. అలా వారి సాన్నిధ్యం పొందిన ధన్యజీవులందరూ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి కృపతో తమ సాధనతో శ్రీ స్వామివారి అనుగ్రహం పొందారు అన్నది నిర్విదాంశం. శ్రీ స్వామివారి కృపను సాన్నిధ్యమును పొందిన తన్ ధన్యజీవులలో మాతాజీ తులసమ్మ గారి సాధన ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ ప్రత్యేకత తెలుసుకోవడానికి ఆమె జీవిత విశేషాలు, వారి జీవన శైలి తెలుసుకునే అవసరం ఎంతైనా ఉంది. అది ఇప్పుడు స్మరించుకుందాం. మాతాజీ తులసమ్మ గారికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారితో ఫస్ట్ మొదటి పరిచయం. తులస ఈ తులసమ్మ గారు పూర్వజన్మ సంస్కారాలు ఎంతో గొప్పవి. వారు ఎక్కడ ఏమి చేస్తున్నా ఆమెకు చక్కని ధ్యాన స్థితి ఉండేది. వీరికి సాధువులన్నా పకీర్లన్నా చాలా ప్రీతి. అప్పుడప్పుడు కసుమూరు మస్తానయ్య దస్తా కసుమూరు మస్తానయ్య వీరు స్వప్నంలో కనిపించి దోశలు అడిగారని దోశపిండి పెద్ద గిన్నెలకు పెట్టుకుని తన సేద్యగాని చేత కావడికి ఎత్తించుకొని మూడు మైళ్ళు నడిచి వచ్చి బస్సు ఎక్కి కసుమూరు వెళ్ళి దోశలు చేసి అక్కడ ఉండే సన్యాసులకు, పకీర్లకు, పేదవారికి తనివి తీరా ఆవిడ పెట్టేవారు. తులసమ్మ గారి భర్త ధర్మప్రభు కనుక ఈమె చర్యలను ఎక్కువగా అతను పట్టించుకునేవారు కాదు. ఒకరోజు ఈ పకీర్లో ఒకడు ఈమెకు ఒక తాయెత్తు కట్టి పలాయన మంత్రం పఠించి మాయ చేసి తీసుకుపోతున్నాడు. తూర్పు రాజ్యంలో మనకి అమ్మ ఉంది, నాలుగు జన్మల నుండి అన్నం పెడుతుంది అని ఎప్పుడూ చెబుతూ ఉండే వెంకయ్య స్వామి వారు ఈ ఆపద సమయంలో ఈమెకు ఎదురై తమ సేవకుల చేత ఆ తాయెత్తు విప్పివేయించారు. అది మొదలు శ్రీమతి తులసమ్మ గారికి స్వామివారిపై భక్తి శ్రద్ధలు దినదిన అభివృద్ధి అయి నిరంతరము శ్రీ స్వామివారి సేవకు అంకితమై జీవితాంతం ఆ మహనీయమూర్తి సేవలో తమ శేష జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ఈమె పొందారు.
మాతాజీ తులసమ్మ గారు ఈమె ముత్తుకూరు మండలం పెనబర్తి గ్రామంలో ఒక ఉన్నత కుటుంబానికి ఈమె చెందినవారు. వీరు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ఆ ప్రాంతంలోనే కారు, ట్రాక్టరు ఈమెకు ఉండేవి. వీరికి ఒక పిశాచం ఆవహించి చాలా బాధ పెడుతూ ఉండేది. దాని నివారణ కొరకు ఈమె కసుమూరు మస్తానయ్య దర్గా దగ్గర అన్నా సముద్రం ఔలియా సమాధులను ఎప్పుడు ఈమె దర్శిస్తూ ఉండేవారు. ఆమె శ్రీ బా తులసమ్మ గారు శ్రీ స్వ భగవాన్ వెంకయ్య స్వామి వారి చెంతకు రాకముందే శ్రీ స్వామి వారు అమ్మ గురించి ఎప్పుడూ చెబుతూ ఉండేవారు. తూర్పు రాజ్యంలో మనకి అమ్మ ఉంది, ఆమె మనకు నాలుగు జన్మల నుంచి అన్నం పెడుతుంది అని సేవకులతో చెబుతూ ఉండేవారు. భక్తులు ఎవరు స్వామి అని అడిగితే మౌనం వహించేవారు. ఆ తర్వాత ఈమె స్వామివారి మహిమను ఈ గురించి అమ్మ విని వీరిని ఒకసారి తమ ఇంటికి తీసుకొస్తే బాగుంటుందని తలచారు. వారి ఆ పెనబర్తి గ్రామంలోనే మోపూరు దసయ్య అని భజనలు చేస్తూ చేయిస్తూ ఉండే ఒక భక్తునికి తో తమ కోరికను ఆమె తెలియజెప్పారు. వారు వెంటనే శ్రీ స్వామివారి అడ్రస్ కనుక్కొని వెళ్ళారు. వీరు పిలుపు కొరకే ఎదురు చూస్తున్నట్లు శ్రీ స్వామివారు మొట్టమొదటిసారిగా పెనుబర్తి గ్రామంకి దర్శించారు. శ్రీ స్వామివారి దర్శనముతోనే ఈమెకు ఆవహించిన పిశాచ ప్రతాపం తగ్గింది, పిశాచ ప్రతాపం తగ్గింది. దానితో మాతాజీ తులసమ్మ గారికి శ్రీ స్వామివారి బా తుల బా స్వామివారిపై భక్తి శ్రద్ధలు పెరిగాయి. స్వామివారికి భక్తురాలే అనేక సార్లు స్వామివారిని తమ గ్రామం ఆహ్వానించి తమ ఇల్లే వారి విడిది చేశారు. ఆ తర్వాత ఈమెకు కిడ్నీ క్యాన్సర్ వచ్చింది. నెల్లూరు అమెరికన్ ఆసుపత్రిలో చేర్చారు ఈమెకు. మిస్ బేర్ అనే ఒక అమెరికన్ డాక్టర్ గారు ఈమె కొద్ది గంటల్లో చనిపోతుంది, వెంటనే ఇంటికి తీసుకెళ్ళమని డిశ్చార్జ్ చేసి పంపించేశారు. అలాంటి విషమ పరిస్థితుల్లో ఈమెను స్వామివారి దగ్గరకు తీసుకొచ్చారు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అయ్యా ఆమెను ఒక వారం ఇంటి దగ్గర ఉంచండి, అంతా బాగుంటుందని సెలవిచ్చారు. వారం రోజుల్లో తులసమ్మ గారు మృత్యుముఖం నుండి బయటపడి పూర్తి ఆరోగ్యవంతురాలు అయ్యారు. అది మొదలు ఆ మహాసాధ్వి ఇరవై సంవత్సరముల పాటు తమ శేష జీవితాన్ని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి సేవకు అంకితం చేసి నీడవలె శ్రీ స్వామివారిని సేవించాలి. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని సేవించాలి అంటే ఎంత దుర్భరమైన జీవన విధానానికి అలవాటు పడాలో చూసిన వారికే తెలుస్తుంది కానీ చెప్పుకోవాలంటే సాధ్యం కాదు. ఎందుకంటే శ్రీ స్వామివారు తాటాకు మీద పవళించేవారు కనుక ఆ మహాతల్లి కూడా తాటాకునే తన పరుపుగా చేసుకున్నారు. పట్టు పరుపులు త్రుజించేందుకు మనసు అంగీకరించవచ్చు, కానీ శరీరం అంగీకరించడం ఎంత కష్టమో చెప్పలేం కదా. అలాగే కాలు కింద పెట్టకుండా కారులో తిరిగిన సాధ్వి పాదాలకు చెప్పులు కూడా లేకుండా గులక రాళ్లపైన పాదచారి అయి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వెంట నడవడం ఎంత కష్టమో మనం ఊహించలేం. నవకాయ పిండి వంటలు, పంచభక్ష పరమాన్నాలు తిన్న నాలుక మిరప్పొడి పచ్చడి మెతుకులతో సరిపెట్టుకోవడం అంటే ఎంత బాధాకరమో చెప్పలేం. ఆ విధంగా ఆ అమ్మగారు సంపూర్ణ శరణాగతి చేయడం ద్వారా గురుకృపను పొంది జన్మరాహిత్యం చేసుకున్న పుణ్యాత్మురాలు ఈమె. ఈమెను గురించి ఒకప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారు, అయ్యో అమ్మ బొమ్మ పాటును కదా ఉండేది అన్నారు. తులసమ్మను స్వా ఈ అమ్మ ఈ తులసమ్మ గారిని స్వామి ఎప్పుడు అమ్మ అని పిలిచేవారు. బొమ్మపాటు అంటే బ్రహ్మము యొక్క సమీపమని భావం. అమ్మ అంటే ప్రకృతి మాతకు సంకేతం. భగవంతుని చేత ప్రసాదించబడిన నూతన జీవితాన్ని ఆమె భగవంతుని సన్నిధిలోనే సేవలోనే గడపాలని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ధర్మ నిర్ణయం. ఓం నారాయణ ఆది నారాయణ.